హాయ్ అండి, welcome to Praveen study hub. ఈరోజు ఈ వీడియోలో మన డైలీ current affairs లో భాగంగా ఈనాడు న్యూస్ పేపర్ అంటే సెప్టెంబర్ 1వ తారీఖున వచ్చినటువంటి ఇంపార్టెంట్ current affairs ను వివిధ పోటీ పరీక్షల దృష్ట్యా తెలుసుకోవడం జరుగుతుంది. సో అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. ఆ వీడియో లెంత్ కూడా 10 నిమిషాలు లోపే ఉంటున్నాయి. సో ఈజీగా అయిపోతుంది, ఒకసారి చూడండి, ఓకేనా. పేపర్ చదవడానికి అవకాశం లేనటువంటి అభ్యర్థులకు ఈ వీడియోస్ అన్నవి ఉపయోగకరంగా ఉంటాయండి, ఓకే అండి, గమనించాలి. అయితే ఈరోజు మనం మొదటి టాపిక్ చూసినట్లయితే 5 అంశాల కీలకం. ఈ 5 అంశాల కీలకం అంటే మనకు ఇజ్రాయేలు హమాస్ యుద్ధంకి సంబంధించినటువంటి అంశము ఇది. ఈ 5 అంశాలను డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడం జరిగింది. ఓకే, చూద్దాం. దాని నేపథ్యం చూసినట్లయితే ఇజ్రాయేలు హమాస్ యుద్ధము ముగింపునకు ఒక కీలక అడుగులు పడుతున్నాయి. ఓకే, మనకు తెలుసు కదా ఇజ్రాయేలు హమాస్కి యుద్ధం జరుగుతుందని చెప్పి. అయితే గాజా యుద్ధం ముగింపుపై ట్రంప్ ప్రణాళికలో ఏదైతే ప్రణాళికలు పెట్టారో వాటిపైనే అందరూ ప్రపంచ దేశాల దృష్టి ఉందన్నమాట. అయితే ఈ ట్రంప్ ప్రకటించినటువంటి ప్రణాళికను ఇజ్రాయేల్ ప్రభుత్వం ఆమోదించిందట, అంగీకరించింది. అయితే అమెరికా ఫార్ములా ఏదైతే ఉందో దాన్ని భారత్, రష్యా, చైనా సహా ప్రపంచ దేశాలు కూడా దీనికి మద్దతు పలకడం జరిగింది. అయితే ట్రంప్ 20 సూత్రాల ఏదైతే ట్రంప్ 20 సూత్రాలను ప్రతిపాదించడం జరిగింది. అందులో ముఖ్యంగా 5 అంశాలు శాంతికి సంబంధించినటువంటి పరిస్థితిని కల్పిస్తుందన్నమాట. ఈ 5 అంశాలు చూద్దాము. అయితే అవి 1 కాల్పుల విరమణ, 2 బలగాల ఉపసంహరణ, 2 హామస్ యొక్క భవిత్యము అంటే హామస్ యొక్క భవిష్యత్తు గురించి, నెక్స్ట్ పాలస్తీనాకు గుర్తింపు, అదేవిధంగా హామాస్ యొక్క ప్రతిస్పందన. ఇవి 5 అంశాలు శాంతికి సంబంధించినటువంటి అంశాలుగా పరిగణించడం జరుగుతుంది. మొత్తంగా 20 సూత్రాలను ప్రకటించడం జరిగింది. వీటినే అమెరికా యొక్క ఫార్ములా లేదా ట్రంప్ యొక్క ఫార్ములాగా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ విషయాలను మన నరేంద్ర మోడీ గారు కూడా స్వాగతించడం జరిగింది. ప్రపంచ దేశాలు కూడా దీన్ని స్వాగతించాయి. ఓకేనా. నెక్స్ట్ ఒక లండన్లో గాంధీ విగ్రహంపై జాత్యహంకార రాతలు. లండన్లో అంట మన మహాత్మా గాంధీ విగ్రహంపై జాత్యహంకారటువంటి రాతలు గీయడం జరిగింది. ఇది చర్చనీయాంశమైనటువంటి అంశంగా పరిగణించబడుతుంది. అయితే ఈ ఘటనను తీవ్రంగా ఖండించినటువంటి భారత్ అన్నమాట. ఎవరికైనా ఇబ్బంది కదండి. అయితే ఇంగ్లాండ్ రాజధాని లండన్లోని చారిత్రక ట్రావిస్టాక్ స్క్వేర్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహంపై ఈ దాడి జరిగిందనమాట. అయితే ఈ గాంధీ గారు 1888లో యూనివర్సిటీ ఆఫ్ కాలేజ్ లండన్లో న్యాయ విద్యను అభ్యసించాడనమాట. అందుకు సందర్భంగా 1968లో గాంధీజీ యొక్క కాంస్య విగ్రహాన్ని భారతీయ సంస్థ అయినటువంటి ఇండియన్ లీగ్ ఇందులో 1968లో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గాంధీ జయంతికి 3 రోజుల ముందే ఇలాంటి పరిణామాలు చోటు చేసుకోవడము ఇది ఒక జాత్యహంకార వివాదంగా మనకు వార్తాంశంలో రావడం జరిగింది. సో మన భారతీయ విదేశీ రాయబార కార్యాలయం ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేసింది. సో దానికోసం ఇన్వెస్టిగేషన్ అనేది కూడా స్టార్ట్ చేస్తారనమాట. ఓకేనా? నెక్స్ట్, రాష్ట్రంలో కొత్త హై స్పీడ్ కారిడార్ అనమాట. రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో కొత్త హై స్పీడ్ కారిడార్ అనమాట. కోలకత్తా చెన్నైకి సమాంతరంగా, కోలకత్తా ఏదైతే కోలకత్తా చెన్నైకి సమాంతరంగా దీన్ని నిర్మించబోతున్నారనమాట. ఖరగ్పూర్ నుండి చెన్నైకి నిర్మించడానికి కసరత్తు జరుగుతుంది. అయితే అమరావతి రింగ్ రోడ్డు మీదుగా వెళ్ళే ప్రణాళికలు చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీదుగా వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారనమాట. అయితే ప్రస్తుతం కోల్కతా చెన్నై రహదారి NH 16 మన రాష్ట్రం మీదుగానే వెళ్తుంది. NH 16 అనేది కోల్కతా చెన్నై రహదారి అంటే మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీదుగానే వెళ్తుంది. అభ్యర్థులు గమనించాలి. సో ఇదండి ఈరోజు ఇంపార్టెంట్ current affairs. పోటీ పరీక్షల దృష్ట్యా మీరు గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. Thank you for watching.